ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే marketing jobs గురించి. అంటే marketing రిలేటెడ్ జాబ్స్, టార్గెట్తో కూడిన ప్రెజర్ ఉంటుంది. నెక్స్ట్ ఫార్మా, వాళ్ళకి జియో ట్యాగింగ్ ఉంటే, జియో ట్యాగింగ్ అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ డాక్టర్ని కలుస్తున్నారు, ఆ విధంగా వాళ్ళు పర్టికులర్ టైంలో ఏ ఏరియాలో, ఆ ఏరియాలో ఉన్నారా లేదా, వాళ్ళని ఇక పక్కాగా వాళ్ళకి జియో ట్యాగింగ్ అంటే ఒకసారి మీరు ఆలోచించవచ్చు. Next banking sector. Banking sector చూసుకుంటే బ్యాంకింగ్ సెక్టార్లో వాళ్ళకి రెగ్యులర్గా వచ్చిన కస్టమర్తో ఇన్సూరెన్స్ చేయించడం, next loans target, accounts target, deposits target, insurance target. ఇక రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ గురించి మాట్లాడుకుంటే దీంట్లో కూడా టార్గెట్తో కూడిన జాబ్స్ ఉంటాయి. రియల్ ఎస్టేట్లో పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్, విల్లాస్, ఇలాంటి కమ్యూనిటీలో కూడా ఒక్కొక్క విల్లా 3-4 క్రోర్స్తో విల్లా అమ్మినా కానీ జస్ట్ వాళ్ళకి ఒక శాలరీ వస్తుంది. ఇన్ని రకాలుగా ఒక్కసారి మీరు ఆలోచిస్తే మనం ఎక్కడున్నాం, మనం ఎవరి కోసం పనిచేస్తున్నాం, కూల్గా ఆలోచిస్తే గుర్తుపెట్టుకోండి బాస్, జీతం కోసమే పనిచేస్తున్నాం, జీవితం కోసం కాదు. నమస్తే అండి, నా పేరు వెంకటరమణ. మనం మాట్లాడుకోబోయే విషయం చాలా ఇంపార్టెంట్ విషయం, చాలా ముఖ్యమైన విషయం. ఏంటి అంటే జనరల్గా నేను దాదాపు సేల్స్ అండ్ మార్కెటింగ్లో దాదాపు 25 ఇయర్స్ నుంచి ఉన్నాను నేను. అయితే ఎంతోమందితో ఇంటరాక్ట్ అవుతుంటాను, ఎంతోమందితో చాలామందితో నేను మాట్లాడుతుంటాను, రెగ్యులర్గా చాలామందితో మాట్లాడుతుంటాను. కానీ కొంతమంది చెప్తుంటే చాలా అంటే చాలా బాధాకరంగా అనిపిస్తుంటుంది. అంటే వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ, వాళ్ళ యొక్క జాబ్ కానీ, వాళ్ళ ప్రెజర్ కానీ, ఇవన్నీ. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే marketing jobs గురించి. అంటే marketing రిలేటెడ్ జాబ్స్. అంటే marketing రిలేటెడ్ జాబ్స్ ఎలా ఉంటాయంటే టార్గెట్తో కూడిన ప్రెజర్ ఉంటుంది. అంటే వాళ్ళకి టార్గెట్స్ ఉంటాయి, టార్గెట్స్ రీచ్ అయితే శాలరీ అనేది ఉంటుంది, టార్గెట్ రీచ్ అయితే ఇన్సెంటివ్ ఉంటుంది. కొంచెం చాలా తక్కువ, ఇన్సెంటివ్ కూడా చాలా తక్కువ ఉంటుందండి. అంటే టార్గెట్తో కూడిన శాలరీ ప్లస్ ఇన్సెంటివ్. అయితే ఈరోజు ఒక్కసారి చూసుకుంటే అంటే marketing job అంటేనే అదేంటంటే ప్రెజరు, టెన్షన్స్, రెగ్యులర్ ఫాలోఅప్స్, రిపోర్టింగ్లు అన్నీ ఉంటాయి. అంటే ఏ విధంగా ఉంటుందంటే ఈరోజు మనం మాట్లాడుకుంటే జనరల్గా ఫస్ట్ ఇన్సూరెన్స్ సెక్టార్లో ఇవి ఉంటాయి. ఇన్సూరెన్స్ సెక్టార్లో ఎవరికి ఉంటాయి? మేనేజర్స్కి ఉంటాయి. ఇన్సూరెన్స్ సెక్టార్లో మేనేజర్స్ కానీ, లేకపోతే ఫస్ట్ సేల్స్ మేనేజర్స్, తర్వాత మేనేజర్స్, తర్వాత నెక్స్ట్ ఈ మేనేజర్స్ని ఎవరు ఫాలోఅప్ చేస్తారు? నెక్స్ట్ డివిజనల్ మేనేజర్ అని, లేకపోతే జోనల్ మేనేజర్ అని, ఇట్లా వాళ్ళకి లెవెల్స్ ఉంటాయి. అంటే ఎవరి స్థాయి వాళ్ళు వాళ్ళు నెక్స్ట్ లెవెల్ వాళ్ళని ఫాలోఅప్ చేసి రెగ్యులర్గా రిపోర్టింగ్ ఉంటుంది. ఇన్సూరెన్స్ అయితే నాకు ఎందుకంటే ఎంతోమంది నాకు ఫ్రెండ్స్ ఉన్నారని మాట్లాడుతున్నానండి. ఇన్సూరెన్స్ అయితే భయంకరమైన టార్గెట్స్ అన్నట్టు. ఇంకొకటి వాళ్ళు చెప్పే విషయం ఏంటంటే నైట్ 11 o'clock 12 o'clock కూడా ఈరోజు ఎంత వస్తుంది కలెక్షన్, ఈరోజు మనకి ఎంత రీచ్ అవుతున్నాం మన టార్గెట్, ఇంకొకటి ఈరోజు ఎంతమందిని కలిసాం, రెగ్యులర్ రిపోర్టింగ్, ఎవరితో మాట్లాడాం.
వాళ్ళ ఇంకోటి ఏంటంటే వాళ్ళతో మాట్లాడిన ఫోటో, వాళ్ళ ఇంటికి వెళ్ళి కలిసినట్టుగా ఫోటో, ఇవన్నీ చాలా వాళ్ళు నిజంగా చెప్తుంటే అండి అసలు టెన్షను, టార్చరు, అది ఇక టార్చర్ అంటే నెక్స్ట్ లెవెల్. అంటే వాళ్ళకి ఒక్కొక్కసారి నిద్ర కూడా రానంత ఇదిగా ఉంటుందట ప్రెజర్. అంటే ఈ విధంగా ప్రెజర్ అవుతున్నప్పుడు ఏమవుద్దండి, తర్వాత లైఫ్లో చాలా అంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ప్రెజర్తో ఏమవుతుంది, బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, తర్వాత హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అయితే ఇక ఇన్సూరెన్స్ అయిపోతే నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ఫార్మా. ఇక ఫార్మా వాళ్ళైతే వాళ్ళకి జియో ట్యాగింగ్ ఉంటుందంటండి. జియో ట్యాగింగ్ అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ డాక్టర్ని కలుస్తున్నారు, అంటే ఆ విధంగా వాళ్ళు పర్టికులర్ టైంలో ఏ ఏరియాలో వాళ్ళు ఆ ఏరియాలో ఉన్నారా లేదా, లేకపోతే వాళ్ళు ఫీల్డ్లో ఉన్నారా లేదా, వాళ్ళని అంటే వాళ్ళని ఇక పక్కాగా వాళ్ళకి జియో ట్యాగింగ్ అంటే ఒకసారి మీరు ఆలోచించవచ్చు. అంటే చూడండి, ఒక శాలరీ కోసం ఇంత ప్రెజరు, ఇంత మెంటల్ టెన్షన్ అవసరమా అండి? ఇంకోటి, ఈ కష్టం అంతా ఎవరి కోసం పడుతున్నాం? మన కోసం కాదు, మీ బాస్ కోసం పడుతున్నారు. గుర్తుపెట్టుకోండి, మీ బాస్ కోసం ఈ కష్టం అంతా కూడా మీరు కష్టపడి పని చేస్తే, మీరు మీ యొక్క టార్గెట్స్ రీచ్ అయితే మీరు కాదండి సేఫ్ అయ్యేది, మీ కంపెనీ సేఫ్ అవుతుంది. కేవలం మీకు శాలరీ వస్తుంది, కొంత ఇన్సెంటివ్ రావచ్చు, కానీ లైఫ్లో కూడా మీకు జీతం వస్తుంది, కానీ జీవితం కూడా రాదు. అంటే ఈరోజు ఫార్మా కావచ్చు, నెక్స్ట్ ఫార్మా తర్వాత బ్యాంకింగ్ సెక్టార్. బ్యాంకింగ్ సెక్టార్ చూసుకుంటే బ్యాంకింగ్ సెక్టార్లో వాళ్ళకి రెగ్యులర్గా వచ్చిన కస్టమర్తో ఇన్సూరెన్స్ చేయించడం, మేనేజర్స్కి కూడా టార్గెట్స్ ఉంటాయట. బ్యాంకింగ్ సెక్టార్లో చూసుకుంటే మేనేజర్స్కి కూడా టార్గెట్స్ ఉంటాయట. అంటే నెక్స్ట్ మేనేజర్స్ తర్వాత ఎగ్జిక్యూటివ్స్ కావచ్చు, ఫీల్డ్ అసిస్టెంట్స్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరికీ next loans target, accounts target, deposits target, insurance target. చూసారా, బ్యాంకింగ్ సెక్టార్లోనే ఇన్ని రకాలుగా టార్గెట్స్తో కూడిన, అంటే శాలరీ అనేది ఊరికే రాదండి, విత్ టార్చరు టెన్షన్తోనే శాలరీ వస్తుంది బ్యాంకింగ్ సెక్టార్. తర్వాత తీసుకుంటే బ్యాంకింగ్ సెక్టార్ తర్వాత ఇక రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ గురించి మాట్లాడుకుంటే దీంట్లో కూడా టార్గెట్తో కూడిన జాబ్స్ ఉంటాయి. అంటే రియల్ ఎస్టేట్లో పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్, విల్లాస్, ఇలాంటి కమ్యూనిటీలో కూడా ఒక్కొక్క విల్లా 3-4 క్రోర్స్తో విల్లా అమ్మినా కానీ జస్ట్ వాళ్ళకి ఒక శాలరీ వస్తుంది, ఇన్సెంటివ్ చాలా నామ మాత్రంగా వస్తుంది. ఒక 3-4 క్రోర్స్ అమ్మినా కూడా వాళ్ళకి 60-70 థౌజండ్ రావటం కూడా చాలా కష్టం. జస్ట్ శాలరీ వస్తుంది అంతే. వాళ్ళు ఒక డేటా ఇస్తారు, ఫాలోఅప్ చేయాలా అంటే చూసుకుంటే ఇన్ని రకాలుగా ఒక్కసారి మీరు ఆలోచిస్తే మనం ఎక్కడున్నాం, మనం ఎవరి కోసం పనిచేస్తున్నాం, అంటే జీతం కోసం పనిచేస్తున్నామా, జీవితం కోసం పనిచేస్తున్నాం? ఒక్కసారి మనం కూల్గా ఆలోచిస్తే గుర్తుపెట్టుకోండి బాస్, మనం జీతం కోసమే పనిచేస్తున్నాం, జీవితం కోసం కాదు. కాబట్టి ఏంటంటే ఈ వీడియో ఈరోజు ఎందుకు చేస్తున్నానంటే ఎంతోమందితో నేను చాలామందితో ఇంటరాక్ట్ అవుతూ చాలామందితో మాట్లాడుతుంటున్నాను.
వాళ్ళు అంటే ఈరోజు ఈ విషయం గురించి క్లుప్తంగా నాకు చెప్పాలనిపించింది. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, నాకు ఒక విజన్, ఒక ప్యాషన్ ఉంది. అంటే ఎందుకు అంటే ఎంతోమందిని నాలాంటి వాళ్ళని తయారు చేయాలనే ఒక విజన్ ఉందండి. అంటే ఈరోజు ఈ విధంగా టార్చరు, మెంటల్గా గురి, అంటే మెంటల్ పీస్ లేకుండా, శాలరీ అంటే శాలరీ కూడా చాలా నామమాత్రమైన శాలరీతో ఈరోజు పనిచేస్తున్నారు, ఎంతోమంది పనిచేస్తున్నారండి. ఇలాంటి వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, మీరందరూ కూడా మీరు మీ కంపెనీ కోసం కాదు, మీ బాస్ కోసం కాదు, మీ టార్గెట్ల కోసం కాదు. గుర్తుపెట్టుకోండి, మీరు టార్గెట్లు ఫుల్ఫిల్ చేస్తే మీ కంపెనీ సేఫ్ అవుతుంది, మీ బాస్ మీ యొక్క బాస్ గోల్స్ రీచ్ అవుతారు, డ్రీమ్స్ రీచ్ అవుతారు. కానీ మీరు ఎప్పుడు ఎక్కడ వేసిన గొంగలు మీరు అలానే ఉంటారు ఫ్రెండ్స్. కాబట్టి ఏంటంటే మీరు ఒకసారి ఆలోచించుకోండి, మీకోసం మీరు పనిచేయండి. మీకోసం మీరు పనిచేస్తే ఇప్పుడు ఏంటంటే చాలా మార్కెటింగ్లో ఫ్రీలాన్సర్గా పనిచేసుకుంటే అంతకంటే 10 టైమ్స్ ఎక్కువ సంపాదించుకోవచ్చు. నేను గ్యారంటీ రాసిస్తా. అదే కష్టం మీకోసం మీరు పడితే మటుకి మీరు లక్షలు కోట్లు సంపాదించే అవకాశం ఉందండి. అదొక్కసారి గుర్తించండి. జస్ట్ మీరు ఒకటే అక్కడ ఎక్కడ లాక్ అయిపోతున్నారంటే ఒక శాలరీ అనే వర్డ్ దగ్గరనే మీరు ఆ సుడిగుండంలో ఆగిపోతున్నారు. అంటే ఒక సెక్యూర్డ్ జోన్, ఒక సేఫ్ జోన్ ఉండాలి అని అనుకుంటున్నారు. కాబట్టి మీ లైఫ్ కూడా అలానే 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 అదే చక్రంలో ఆగిపోతుంది. కాబట్టి ఏంటంటే ఎలాగో కష్టపడుతున్నారు, ఎలాగో ఎంతోమందిని క్లయింట్స్ని కలుస్తున్నారు. కాబట్టి ఏంటంటే ఈరోజు మీరు ఫ్రీగా అంటే టార్గెట్స్తో పని లేకుండా, ఎలాంటి బాస్ లేకుండా, పెట్టుబడి లేకుండా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీరు ఒకసారి ఈ ఆపర్చునిటీస్ చూడగలిగితే మీ యొక్క లైఫ్ కూడా 100% మారే అవకాశాలు ఉన్నాయండి. మీ జీవితం మారే అవకాశాలు ఉన్నాయి. జీవితంతో పాటు 100% మీ యొక్క గోల్స్ని, మీ యొక్క డ్రీమ్స్ని రీచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు మెంటల్ ఫ్రీ, మనకి స్ట్రెస్ ఫ్రీ, అన్నీ ఫ్రీ అండి. కాబట్టి ఏంటంటే ఒకసారి మీరు ఆలోచించండి. ఇలాంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి, ఒకసారి ఇలాంటి అవకాశం మీకు, ఇలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి మార్కెట్లో మీరు ఒకసారి చూస్తే, ఎందుకంటే బాస్ లేకుండా, ఎలాంటి టార్గెట్ లేకుండా, ఎలాంటి పెట్టుబడి లేకుండా, ఎలాంటి ఫీల్డ్ వర్క్ లేకుండా కూడా marketing ఉందండి. కాబట్టి ఏంటంటే మీరు ఇప్పటికైనా ఒకసారి ఆలోచించండి. మీ జీవితం గురించి, మీ యొక్క ఫ్యామిలీ గురించి, మీ యొక్క గోల్స్ గురించి, మీ డ్రీమ్స్ గురించి ఆలోచించగలిగితే ఖచ్చితంగా ఈ ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. ఒకసారి మీకు ఏదన్నా ఇంట్రెస్ట్, ఒకవేళ మీకు marketing అంటే మీకు ఏమన్నా ఎక్స్ట్రా మనీ కావాలన్నా కూడా, ఒకవేళ ఈ చక్రబంధంలోంచి, ఈ కష్టాల్లోంచి మీరు బయటికి రావాలన్నా కూడా మీరు ఒకసారి కాల్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. Thank you. జై హింద్.